నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సో ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman గారు బడ్జెట్ని అయితే రిలీజ్ చేశారు, ఓటాన్ బడ్జెట్. మరి ఎలక్షన్స్కి కరెక్ట్గా మూడు నెలల ముందైతే ఈ బడ్జెట్ని రిలీజ్ చేశారు. మరి ఈ బడ్జెట్ ఏ విధంగా ఉంది, సమన్యాయం జరిగిందా, ఎవరికి ఎలాంటి కేటాయింపులు ఉన్నాయి, సో పూర్తి వివరాలని మనతో డిస్కస్ చేయడానికి అనలిస్ట్ రామ్నాథ్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. ఆయనతో కూడా మాట్లాడదాము. సో నమస్తే అండి.
నమస్తే.
యా, ఈరోజు బడ్జెట్ రిలీజ్ అయింది ఎలక్షన్స్కి త్రీ మంత్స్ ముందు. ఎంతవరకు న్యాయం జరిగింది, అసలు ఎలా ఉంది ఓవరాల్గా బడ్జెట్?
ఎస్, సహజంగా ఏంటంటే ఎన్నికల ముందు ప్రవేశపెట్టే బడ్జెట్ను ఓటాన్ అకౌంట్ అని లేదా ఇంటర్ మధ్యంతర బడ్జెట్ ఇలా రకరకాలుగా మనం కాల్ చేస్తాము. కానీ ఏంటంటే ఎన్నికలకు ముందు ప్రవేశపెడుతున్న బడ్జెట్ కాబట్టి దీన్ని మనం కాంప్రహెన్సివ్ బడ్జెట్గా ట్రీట్ చేయలేము. అందుకే ఆమె కూడా ప్రసంగం కూడా కేవలం ఒక వన్ One అవర్లోనే ముగించడం జరిగింది.
One hour. Yes.
అదే ఒకవేళ బడ్జెట్ అయితే సుదీర్ఘంగా ఒక నాలుగైదు గంటల ప్రసంగం, రంగాల వారీగా మాట్లాడడం, వర్గాల వారీగా మాట్లాడడం, తర్వాత ఇండస్ట్రీల వారీగా, సెక్టార్స్ వారీగా మాట్లాడడం జరుగుతుంది ఆ రోజు. కానీ ఈరోజు వన్ అవర్లోనే ముగించడం అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే దీన్ని కేవలం ఓటాన్ అకౌంట్ బడ్జెట్గా చూడడం. అంటే ఒక మూడు నెలల పరిధిలో ప్రభుత్వం చేయవలసినటువంటి శాలరీసు, జీతాలు, మినిమం అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెండిచర్కి రాష్ట్రపతి గారి పర్మిషన్ తీసుకొని క్యాబినెట్ అప్రూవల్తో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ను మనం సహజంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటాము.
Okay.
So కానీ నేనేమంటానంటే యాజ్ ఏ ఎకనామిక్ స్టూడెంట్గా, యాజ్ ఏ ఫినాన్స్ గ్రాడ్యుయేట్గా నాకు తెలిసిన సమాచారం ఏంటంటే బడ్జెట్ ఏదైనా కానీ రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరంలో జరగబోయేటువంటి ఆదాయాలు, ఖర్చులకు సంబంధించిన ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్. సో మనకు ఎఫ్ఆర్బిఎం అనే ఒక చట్టం ఉంటుంది. So F R B M two thousand three act ప్రకారం మనం బడ్జెట్ను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్ అయితే ఫిబ్రవరిలో ప్రవేశపెడతారు, రాష్ట్ర బడ్జెట్ అయితే మనకు ఆ రాష్ట్రాల వారీగా ఏప్రిల్ లేదా మార్చిలో మనం చూస్తుంటాం సహజంగా ఒక్కొక్క రాష్ట్రంలో.
Yes. అవును.
సో ఈరోజు nirmala sitharaman గారు ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టిన బడ్జెట్ కాబట్టి దీన్ని కేవలం మనం ఓటాన్ అకౌంట్ బడ్జెట్గా మనం చూస్తున్నాం. కానీ బడ్జెట్ ప్రతులను ఒకసారి చూస్తే ఆమె ప్రసంగం ప్రకారం మన రాష్ట్ర మన దేశ జీడిపి ఎంత ఉంది, రెవెన్యూ రిసిప్ట్స్ ఎంత ఉన్నాయి, క్యాపిటల్ రిసిప్ట్స్ ఎంత ఉన్నాయి, టోటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది. సో ఇలాంటి అంశాలపైన మనకు పొద్దునుంచి చర్చ జరుగుతుంది. అంటే ఈమె ప్రసంగంలో ఎన్నికల ముందు బడ్జెట్ కాబట్టి ఏమైనా ఏమైనా పీపుల్కు ఏమైనా హామీలు ప్రకటించారా, కొత్త కొత్త కేటాయింపులు ప్రకటించారా అనే చర్చను మనం చూస్తున్నాము. కానీ అనుకున్నంత స్థాయిలో పేదలకు కానీ వెల్ఫేర్కి కానీ ఏదో ఉచిత హామీల కోణంలో ఎక్కువ మనకు కనపడలేదని చెప్పాలి. అంటే సహజంగా మనం రెండు రోజుల ముందు బడ్జెట్కు ప్రవేశపెట్టడానికి ముందు కొన్ని వ్యూహాగానాలు చూసాం.
అవును అవును.
అంటే రైతులకు పీఎం కిసాన్ కింద ఈరోజు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు, సో ఆ లిమిట్ పెంచుతారన్నట్టుగా, లేదా మహిళలకు ఏమైనా కొంత విద్య విషయంలో కానీ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఏమైనా కొత్తగా పథకాలు ఏమైనా ప్రవేశపెడతారు. సో ఇలాంటి చర్చలన్నీ చూసినాము. ఇంకోటి వేతన జీవులైనటువంటి ఒక మధ్యతరగతి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు కార్పొరేట్లో కానీ ఎక్కడైనా పనిచేసేటువంటి ఒక ఎంప్లాయీస్ ఉంటారు, అంటే ట్యాక్స్ పేయర్స్ అంటారు.
ఎగ్జాక్ట్.
సో వాళ్ళకు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా స్లాబ్లలో ఎలాంటి మార్పు లేదు.
అవును
అంటే కేవలం ఏడు లక్షల రూపాయల వరకే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది, ఏడు లక్షల తర్వాత స్లాబ్స్ ఉన్నాయి. సో ఆ లిమిట్ ఏమైనా పెంచుతారా, ఇలాంటి చర్చలు చూసినాము. కానీ అలాంటి అంశాల జోలికి ఏం పోలేదు.
అవును.
ఎందుకంటే రేపు మళ్ళీ ఎన్నికల తర్వాత ఒక కాంప్రహెన్సివ్ బడ్జెట్, ఒక ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి సో ఆ రోజు ఏమైనా అలాంటి వాటికి కొంత ఇంపార్టెన్స్ ఇస్తారేమో కానీ ఈ రోజు అలాంటి వాటిని పెద్దగా టచ్ చేయలేదు. ఈరోజు కేవలం వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్, వాళ్ళ ప్రొజెక్షన్స్ బాగా కనపడ్డాయి నాకు. అంటే మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మనం బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఏంటంటే మొత్తం మేము పరిపాలన పాలనలో ఇన్వాల్వ్ అవుతాం తప్ప మేము బిజినెస్ చేయము అన్నారు. అంటే దాని మీనింగ్ ఏంది అంటే బిజినెస్ ప్రైవేట్ వాడు చేస్తాడు. అందుకే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమైందంటే ఫారిన్ డిజిన్వెస్ట్మెంట్ కానీ, తర్వాత ఇతర దేశాల నుంచి వచ్చే పెట్టుబడులు కానీ, ఇలాంటి కేటాయింపులు కానీ, ఇలాంటి పర్సంటేజ్లన్నీ పెరుగుకుంటా పోతున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఎక్కువగా ప్రైవేటైజేషన్ వైపు మెగ్గు చూపేటువంటి పాలసీలే కొంత ఎక్కువగా చూస్తున్నాం మనం ఈ మోడీ గారి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి.
అవును.
సో వాటితో పాటి అంటే ఇండస్ట్రీస్కు కొంత ఎక్కువ సబ్సిడీస్ ఇస్తున్నారు. అంటే పేదలకేమో కేవలం ఏదో గ్యాసు ఇలాంటి చిన్న చిన్నవి, అంటే ఇప్పుడు మనకు గ్యాస్ పథకం కింద ఉంటుంది ప్రధానమంత్రి యోజన పథకం, ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్లు కొన్ని కోట్ల మందికి ఫ్రీగా ఇవ్వడం, అంటే ఆ సంఖ్యను కొంత పెంచుకుంటూ పోవడం, ముద్రా లోన్స్ కొంత అమౌంట్లు పెంచుకుంటూ పోవడం, తర్వాత ఈ డీబీటీ స్కీమ్స్ ద్వారా దాదాపుగా కొన్ని లక్షల కోట్లు మేము సేవ్ చేశామని చెప్పడం. అంటే ఇలాంటివన్నీ చూసినప్పుడు ఏంటంటే in terms of economics point of వ్యూలో కొంత గ్రోత్ ఓరియంటెడ్ బడ్జెట్గా దీన్ని చెప్పొచ్చు మనం in terms of economics. So in terms of సామాజిక కోణంలో చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా వీళ్ళు కేటాయింపులు చూస్తే వైద్య రంగానికి కానీ విద్యా వైద్య రంగాలలో ఇంకా కేటాయింపులు పెరగడం లేదు. సమాజంలో ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. అంటే సహజంగా మనం వీళ్ళు ప్రసంగాలలో ఏం చెప్తున్నారు అంటే రెండు వేల నలభై ఏడుకు భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా, మనం ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటున్నాము, ఆ రోజు చిన్నప్పటి నుంచి అదే చదువుకుంటున్నాము, సో డెవలప్డ్ నేషన్గా ఉండబోతాము అనేది మాకు ఒక టార్గెట్.
అవును, చిన్నప్పటి నుంచి అదే చదువుకుంటున్నా.
ఈరోజు మనము ఇండియాలో వరల్డ్లో టాప్ ఫైవ్ ట్రిలియన్ ఎకానమీగా ఉన్నాం మనం, అంటే దాదాపుగా ఫోర్ ట్రిలియన్ ఎకానమీతో ఫైవ్ ప్లేస్లో ఉన్నాం. అంటే రేపు రెండు వేల ఇరవై ఏడుకు మనం మూడవ స్థానంలో రావాలా అనేటువంటిది మాకు టార్గెట్ అని చెప్పి మోడీ గారు చాలా సందర్భాల్లో చెప్తున్నారు.
అవును.
అంటే వాళ్ళ అధికారం చేపట్టిన రోజు నుంచి. అంటే ఆ దిశగా అడుగులు పడాలా అంటే ఇక్కడ బడ్జెట్లో అలొకేషన్స్ ఉండాలా. సహజంగా నేను అప్పుడప్పుడు టాప్ ఎకానమిస్ట్ అయినటువంటి ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు కానీ లేదా రఘురామ్ రాజన్ గారు కానీ ఇలా కొంత ఎకానమిస్ట్ల ఆర్టికల్ చదివినప్పుడు ఏమర్థమైందంటే దేశంలో అసమానతలు తగ్గాల. అంటే అసమానతలు తగ్గినప్పుడే ఆ దేశం డెవలప్డ్ నేషన్ అవుతుంది. అంటే ఇప్పుడు సమాజంలో మనం చాలామందిని చదువుకున్నాం, ఈరోజు దేశంలో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ సంపద కేవలం కొందరి చేతుల్లోనే ఉంది మన దేశంలో. అట్లా చాలా దేశాలలో కూడా సంపద కొద్దిమంది చేతుల్లో ఉండడం వల్ల ఆ దేశాలు డెవలప్డ్ నేషన్స్ కావడం లేదు. అంటే డెవలప్డ్ నేషన్స్ ఎప్పుడైతాయి అంటే సంపద అందరికీ పంచాలా, అంటే సమాజంలో అసమానతలు తగ్గాల. సో ఆ దిశగా వీళ్ళవి ఏమన్నా అడుగులు ఉన్నాయా, చర్యలు ఉన్నాయా అనే కోణం సామాజిక కోణంగా చూడాలి.
సో మీరు అన్నారు ఇందాక రెండు వేల నలభై ఏడు వరకు, అంటే nirmala sitharaman గారు అన్నారు నలభై ఏడు వరకు ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశంగా చూపిస్తామని అంటున్నారు.
దేశంగా అవును అవును అవును.
సో that మనకి ఇండిపెండెన్సీ వచ్చి ఒక హండ్రెడ్ ఇయర్స్ అయిపోతుంది. అప్పటికైనా అసలు ఇండి మనకి చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఏదైతే వస్తున్నామో అలాగే ఉంటామా? నిజంగానే అభివృద్ధి చెందిన దేశం నా దేశం అని చెప్పుకుని సగర్వంగా చెప్పుకునే రోజు వస్తుందా అసలు?
అంటే దానికి ఏంటంటే చాలా కారణాలు ఉంటాయి. ఒక ఒక దేశం అభివృద్ధి చెందిన దేశంగా మనం చూడాలనుకుంటే సహజంగా కొన్ని ఫీచర్స్ ఉంటాయి ఆ దేశానికి కూడా. అంటే ఆ ఫీచర్స్ ఏంటి ముఖ్యంగా అని ఆలోచించినప్పుడు చూస్తే రూల్ ఆఫ్ లా ఆ దేశంలో బాగుండాలా, గవర్నెన్స్ ఆ దేశంలో బాగుండాలా, ఇంకొకటి ఇనా ఇన్ఈక్వాలిటీస్ తగ్గాల, అంటే పావర్టీ తగ్గిపోవాలా, అందరికీ సమాన అవకాశాలు క్రియేట్ చేయాలి. అంటే ఆ విధంగా ఈరోజు మనకు రోడ్ మ్యాప్ ఉందా, ఆ దిశగా రోడ్ మ్యాప్ పడుతుందా అనేది మనం చర్చ చేయాలి. సో ఆ చర్చ ఏ రకంగా చేస్తాం మనం? బడ్జెట్ ప్రకారం చేస్తాం. అంటే గతంలో కంటే ఇప్పుడు కేటాయింపులు ఎలా ఉన్నాయి అంటే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలంటే విద్యా వైద్య రంగానికి ఎక్కువ కేటాయింపులు జరగాల, ఆ రంగంలో రిఫార్మ్స్ జరగాల అనేది ఒక చర్చ. అంటే ప్రధానంగా అక్కడ అడుగులు పడాలి. అక్కడ అడుగులు పడినప్పుడే మన దేశంలో సమానత్వం పోతుంది తప్ప నేను ఆ పథకాలు ఇచ్చినాను, ఈ పథకాలు ఇచ్చినాను, ఈ పథకాల ద్వారా ఇంతమందికి లబ్ధి చేకూరినారు, సో ఇంతమందికి దగ్గర దగ్గర మేము ముద్రా కింద లోన్లు ఇస్తున్నాము, దాదాపుగా ఇరవై ఐదు కోట్ల మంది పేదరికానికి పైకి వచ్చారు అంటే అది కొద్ది వరకు మనం ఆహ్వానించదగ్గ పరిణామమే. కానీ ఒక డెవలప్డ్ నేషన్గా చేయాలంటే అవి మాత్రం ఖచ్చితంగా సరిపోవు. ఎందుకు సరిపోవు అంటే సంపద మన దేశంలో కేవలం కొందరి చేతుల్లోనే ఉంది. ఆ సంపద అందరికీ పంచే దిశగా, ఆ సంపద అందరూ అందిపుచ్చుకునేలాగా ఇక్కడ రోడ్ మ్యాప్ ఉండాలి. ఆ దిశగా రోడ్ మ్యాప్ ఖచ్చితంగా లేదని చెప్పాలి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఒకసారి మీరు కేటాయింపులు చూడండి. అంటే ఏ రంగానికి ఏ కేటాయింపులు చేసినారంటే నేను ఒక ఒక ఎకనామిక్ స్టూడెంట్గా, ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్గా బడ్జెట్ వచ్చిన రోజల్లా చూస్తుంటాను. ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్సే టాప్ అలొకేషన్స్లో ఉంటుంది.
అవును
అంటే ఈరోజు మనం ఆత్మ నిర్భర భారత్ అని చెప్పుకుంటున్నాము, స్వయం ప్రకటిత భారత్ అని చెప్పుకుంటున్నాము, దాదాపు ఎనభై దేశాలకు మనము డిఫెన్స్ రంగంలో ఎక్స్పోర్ట్ చేస్తున్నామని చెప్తున్నాం. కానీ ఒకవైపు మనము ఫ్రాన్స్ నుంచి, అమెరికా నుంచి, చాలా దేశాల నుంచి ఇప్పటికి కూడా మనం రఫేల్ అనే పేరు మీరు కూడా వినింటారు. అంటే ఈ విమానాలను మనం దిగుమతి చేసుకుంటున్నాము.
అవును అవును
ఒక సైడు మన బడ్జెట్ నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్లో దగ్గర దగ్గరగా ఆరు లక్షల కోట్లు ఒక రక్షణ రంగానికే కేటాయింపులు అంటే అంటే మనము ఆత్మనిర్భర నిర్భర భారత నిర్భర భారత్ అని చెప్పుకుంటూ మనం ఏం సాధించాము అనేటువంటి ప్రశ్నలు కూడా ఖచ్చితంగా ఇక్కడ అరైజ్ అవుతాయి ప్రతిపక్ష పార్టీల నుంచి కానీ సమాజంలో కానీ. అంటే ఈ ఈ రక్షణ రంగం యొక్క డిఫెన్స్ బడ్జెట్ అవసరమే, అంటే మన దేశాన్ని ఒక సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ప్రొటెక్ట్ చేసుకోవడం అవసరమే. కానీ ఎంతవరకు ఇతర దేశాల కొనుగోళ్లపైన ఎక్కువ స్థాయిలో ఆధారపడ్డాం, ఎన్ని రోజుల పాటు, ఎన్ని సంవత్సరాల పాటు ఇక్కడ బడ్జెట్ మనం పెంచుకుంటూ పోవాలా. సో ఇక్కడ ఎప్పుడు చూసినా కూడా ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖచ్చితంగా అవసరమే, రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్స్ కానీ, రైల్వేస్ కానీ.
యా
ఈరోజు రైల్వేస్ పరంగా మనకు ఎక్కువ కేటాయింపులు కనబడుతున్నాయి, ఖచ్చితంగా ఇది ఆహ్వానించదగ్గ పరిణామమే.
కానీ మనకి హైదరాబాద్కి కోచ్ ఇస్తానని అన్నారు, అటు పక్క ఆంధ్రాలో కూడా ఇస్తానన్నారు.
అవును అవును.
ఇంతవరకు అది జరిగిందే లేదా చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు.
<laughs> అంటే అక్కడ అక్కడ ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా విచిత్రమైన పరిస్థితి ఉంది.
కానీ అదే
ఏంటంటే అక్కడ కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది, ఇక్కడేమో రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మొన్నటి వరకు చూసినాం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే ఇక్కడున్న స్టేట్ బీజేపీ నాయకులు ఏమంటారు, మేము ఎన్నిసార్లు లెటర్లు రాసినా కూడా మీరు భూమి భూ అలొకేషన్ కానీ మీరు సర్వేలు చేసి మాకు ల్యాండ్ను అప్పగించలేదు, అందుకే ఈ ప్రాజెక్ట్స్ ముందుకు పోలేవని చెప్పి వాళ్ళు పొలిటికల్గా మాట్లాడడం చూస్తున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే అన్ని రాష్ట్రాలను సమాన దృష్టితో చూడాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విభ విభజించబడి రెండు వేల పద్నాలుగు అయింది. ఆ రోజు నుంచి ఒకరికి రైల్వే జోన్ కానీ, ఇటు సైడ్ రైల్వే కోచ్లు, రైల్వే ఫ్యాక్టరీలు, మనం తెలంగాణలో అయితే కాజీపేట వింటున్నాము, అటు ఆంధ్రప్రదేశ్లో అయితే విశాఖ వింటున్నాము, గుంతకల్ వింటున్నాము, కానీ ఏవి కూడా మెటీరియలైజ్ అవ్వడం లేదు.
అవును.
సో ఇలాంటివన్నీ ఏంటంటే దీని వెనుక పొలిటికల్ యాంగిల్ ఉంటుంది. అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు ఇక్కడ కేటాయింపులు చేయడం లేదు, ఇక్కడ వాళ్ళకి నెంబర్ గేమ్ లేదు కాబట్టి వాళ్ళు కేటాయింపులు చేయలేదు అనేది మనం పొలిటికల్గా చూస్తాం. నేనేమంటానంటే సరే ఏమైనా కూడా ఒక వందే భారత్ పేరుతో కొత్త కొత్త రైళ్లను ప్రవేశపెట్టడం, సో కొంతవరకు మనం గత రెండేళ్ల నుంచి చూస్తున్నాము. సో ఆ విధంగా ఆలోచించినప్పుడు మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్కు కొంత ఎక్కువ కేటాయింపులు జరిగినట్టుగా మనం భావించాలి. నేనేమంటానంటే రెండు వేల నలభై ఏడుకు మన దేశం ఖచ్చితంగా ఒక అభివృద్ధి చెందిన దేశంగా చూడాలంటే కేటాయింపులు విద్యా వైద్యంలో ఎక్కువ జరగాలి. కానీ విద్యా వైద్యంలో ఎక్కడ కూడా కేటాయింపులు జరగడం.
ఎస్
అంటే ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ టాప్ ఏ ఏ సెక్టార్స్ ఇచ్చారో ఆ సెక్టార్స్కి లక్ష కోట్లు జరిగిందంటే విద్యా వైద్య రంగానికి అంతకంటే తక్కువ జరిగినట్టుగానే మనం భావించాలి. అంటే కేవలం లక్ష కోట్ల లోపలనే. అంటే మనకున్నటువంటి బడ్జెట్లో ఏ ఇయర్ కూడా నాలుగు నుంచి ఐదు ఐదు శాతం విద్యా వైద్యానికి కేటాయింపులు జరగలేదని చెప్పి మనం చాలా చర్చల్లో చూసినాం. తెలంగాణ పౌర వేదిక వాళ్ళు కూడా చాలా పాంప్లెట్స్ పంచడం, వాళ్ళు కూడా ప్రజలను జాగృతం చేయడం. అంటే మనం ప్రశ్నించాలా, అంటే ఈరోజు విద్యా వైద్యానికి కేటాయింపులు ఎక్కువ జరగాల. అంటే ఎప్పుడైతే విద్య పేదవాళ్ళకు కానీ బడుగు బలహీన వర్గాలకు విద్యా వైద్యం అందుతుందో వాళ్ళు కొంత ఎఫెక్టివ్గా పనిచేస్తారు, మిగతా సమాజంతో ఈక్వల్గా పనిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత సమాజంలో అసమానతలు అనేవి తగ్గిపోతాయి. సో ఆ దిశగా బడ్జెట్లు ఉండాలా, ఆ దిశగా బడ్జెట్లలో కేటాయింపులు పెరగాలనేది సామాన్య ప్రజల నుంచి వచ్చేటువంటి డిమాండ్.
ఎస్ సో ఇందాక మీరు కూడా మనం స్టార్టింగ్ మాట్లాడుకున్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ గురించి మనం మాట్లాడుకున్నాం.
అవును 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 అవును
సో ఒక మధ్యతరగతి అంటే మనలాగా ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఏడు లక్షల వరకే ఎగ్జామ్షన్ ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును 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 ఎగ్జామ్షన్ ఉంటుంది. అవును అవును.
అసలు అది పెంచడం అనేది జరగనే జరగట్లేదు.
<laughs> ఇది యాక్చువల్గా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇది ఆశ ఆశలుగానే పోతుంది తప్ప అది మెటీరియలైజ్ కాలేదు. అంటే నేను కూడా ఒక కార్పొరేట్ IT ఎంప్లాయీలో పనిచేస్తున్న వాడిగా బడ్జెట్ ముందు రోజు మేము కెఫ్టేరియాలో కానీ అక్కడ భోజనాలు చేసేటప్పుడు మాట్లాడుకునే వాళ్ళం రెండు వేల పద్నాలుగు నుంచి కానీ. ఆ రోజు నుంచి కూడా నేను అనేవాడిని, వీళ్ళకి ఇంత ఫుల్ మెజారిటీ ఇచ్చినాము మనము, ఇంకా మధ్యతరగతికి ఏం చేస్తారు వీళ్ళు, ఖచ్చితంగా చేయరు, వీళ్ళు కార్పొరేట్స్కు చేస్తారు, అటు సైడు కొంత వెల్ఫేర్కు కేటాయింపులు ఉంటాయి.
అండ్ మీరు అన్నట్టు కార్పొరేట్స్కి కూడా ఇప్పుడు థర్టీ పర్సెంట్ నుంచి ట్వంటీ టూ పర్సెంట్కి తగ్గించారు.
ట్వంటీ టూ పర్సెంట్ అవును కార్పొరేట్స్ తగ్గించారు. అంటే ఈరోజు nirmala sitharaman గారు తన ప్రసంగంలో చెప్తూ ఏమన్నారంటే, సహజంగా అందరికీ సమాజంలో ఒక భావన ఉంటుంది, అంటే మనం ట్యాక్స్ కడుతున్నాము, వీళ్ళేమో ఎవరికో పంచి పెడుతున్నారు అనేటువంటిది. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఏదైతే మనకు జిఎస్టీ రూపంలో ఒక ఒక రిఫార్మ్ వచ్చిందో, ఒక ఇండైరెక్ట్ ట్యాక్స్ రిఫార్మ్ జరిగిందో రెండు వేల పదిహేడులో, ఆ రోజు నుంచి ఆర్థికంగా మన దేశం కొంత వృద్ధి చెందినట్టుగా భావించాలి. అంటే అంతవరకు ట్యాక్స్ నుంచి తప్పించుకునే వాళ్ళు, బిల్లు లేకుండా వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరినీ ఒక స్ట్రీమ్ లైన్ తీసుకురావడం జరిగింది. అంటే ఈరోజు ప్రతి నెల సగటున ద లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేల కోట్ల రూపాయలు మనకు జిఎస్టీ వసూళ్లలో వస్తుంది. ఇంకొకటి ఈరోజు ఒక పాజిటివ్ సైన్ ఈమె చెప్పడం జరిగింది. అంటే డైరెక్ట్ ట్యాక్స్ అంటారు, అంటే ఇన్కమ్ ట్యాక్స్. ఇప్పుడు మనం ఏదైతే అనుకున్నామో ఆ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా గత గడిచిన పదేళ్లలో మూడింతలు పెరిగారు అన్నారు. అంటే ఈరోజు ఏదైతే మనకు రావాల్సినటువంటి రెవెన్యూ రిసిప్ట్స్లో దగ్గర దగ్గరగా మీకు ఒక గ్రాఫ్ ఉంది, నేను చూపిస్తాను. అంటే మనకు సింపుల్గా బడ్జెట్ అంటే ఏంటంటే, సింపుల్ మన లేమన్ బ్యాస్లో చెప్పాలనుకుంటే రాకపోక, అంటే మనకు ఒక రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఒక రూపాయి ఎక్కడికి పోతుంది అనేదాన్ని మనం బడ్జెట్ అంటాం. అంటే బడ్జెట్ అంటే సహజంగా రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరంలో మనం ముందస్తుగా వేసుకున్నటువంటి ఒక ప్రణాళిక. అంటే మనకి ఇంత ఖర్చులు ఉన్నాయి, ఇంత ఆదాయం ఉంది. సహజంగా మనం ఇంట్లో కూడా ఎంప్లాయీస్ ఉంటాం, లేదా అగ్రికల్చర్ ఫ్యామిలీ ఉంటాం. మనం కూడా ఏమనుకుంటాం, అరే నాకు ఈ ఇయర్ ఇంత ఖర్చు ఉంది, నాకు ఈ ఇయర్ ఇంత ఆదాయం ఉంది, ఏదైనా తక్కువ ఉంటే అప్పు తెచ్చుకోవడము, ఇట్లా సహజంగా మన ఇంట్లో మనం మధ్యతరగతి వాళ్ళ మేనేజ్ చేసుకుంటుంటాం.
అవును.
సో అలాగే రాష్ట్ర స్థాయిలో కానీ కేంద్ర స్థాయిలో కానీ బడ్జెట్ నిర్వహణ అలాగే ఉంటుంది. సో అలా ఆలోచించినప్పుడు మన టోటల్ బడ్జెట్ దగ్గర దగ్గర నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు మన బడ్జెట్ ఉంటే, ఆ బడ్జెట్కు వచ్చేటువంటి ట్యాక్స్ రూపంలో వచ్చేటువంటి ఇక్కడ రెవెన్యూ మనకి ఎంత కనపడుతుంది, దాదాపుగా ముప్పై ఎనిమిది రూపాయలు మనకు ట్యాక్స్ రెవెన్యూగా కనపడుతుంది. అంటే మిగతా ఇక్కడ ఉన్నటువంటి ఈ అమౌంట్ ఏదైతే ఉందో దాదాపుగా పదహారు పదిహేడు లక్షల రూపాయలు, ఆ అమౌంట్ అంతా మనం అప్పుగా తెచ్చుకుంటాం అప్పుగా తెచ్చుకుంటాం. సో ఈ ఈ అమౌంట్ అంతా మనకు బారోయింగ్స్ డెట్స్ రూపంలో వస్తుంది. సో ఇక్కడ మనము ట్యాక్స్ రెవెన్యూలో చూసినప్పుడు ఇక్కడ చూడండి, జిఎస్టీల నుంచి మనకు ఎంత వస్తుంది, దగ్గర దగ్గర పది లక్షల కోట్లు వస్తుంది.
Ten point.
అంటే ఇందులో మళ్ళీ మనం ఆలోచించినప్పుడు ఈరోజు నిర్మలమ్మ గారు చెప్పిన పాయింట్ ఏంటి అంటే, డైరెక్ట్గా డైరెక్ట్ ట్యాక్స్ కట్టే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. అంటే గడిచిన పదేళ్లలో డైరెక్ట్ ట్యాక్స్ కట్టే వాళ్ళు మూడింతలు పెరిగారు అని చెప్పింది. సో అందువల్ల ఏమంటానంటే నేను, ఇప్పుడు మీరు కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించారు అని చెప్పారు, అంటే థర్టీ పర్సెంట్ ఉన్నటువంటి కార్పొరేట్ ట్యాక్స్ ఈరోజు ఇరవై ఇరవై రెండు శాతానికి తగ్గించారు అంటున్నారు. సో ఇక్కడ కార్పొరేట్ ట్యాక్స్లో దాదాపుగా మనకు పది లక్షల కోట్లు వస్తుంది. అంటే ఇక్కడ కూడా మనం కొంత నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సో ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ ట్యాక్సెస్ ఆన్ ఇన్కమ్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కూడా ఏమాత్రం జీఎస్టీకి తక్కువలో కాకుండా దాదాపుగా పదకొండు లక్షల కోట్ల రూపాయలు మనకు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కూడా ప్రభుత్వానికి ఆదాయంగా వస్తుంది.
అవును, పదకొండు.
సో అలాంటప్పుడు ఇక్కడ ఈ ఈ ఇన్కమ్ ట్యాక్స్ సెక్టర్లో ఎవరు ఉంటారు, ఎక్కువగా మధ్యతరగతి ఎంప్లాయీస్, ప్రైవేట్ సెక్టర్లో పనిచేసేటువంటి వాళ్ళు.
ఎస్.
అంటే పది లక్షలు, పదిహేను లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఒక్కొక్కరు ముప్పై లక్షలు, నలభై లక్షలు, ఇట్లా మనం ప్యాకేజీలు వింటుంటాం. సో అలాంటి వాళ్ళంతా ఎంప్లాయీస్ మధ్యతరగతి డొమైన్లో వస్తారు. వాళ్ళల్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఖచ్చితంగా అంటే మాకు ఇక్కడ ఎగ్జామ్షన్ ఇవ్వాలి, మాకు కూడా కొంత ఉపశమనం ఇవ్వాలి. అంటే ఇప్పుడు మనకు ఏమంటారంటే మనం ట్యాక్స్ రిబేట్ పొందాలా, ట్యాక్స్ ఎగ్జామ్షన్ పొందాలంటే మనకు కొన్ని సెక్షన్స్ ఉంటాయి, ఏటీసీ అని, ఏటీడీ అని, ఏటీజీ అని, ఏటీజీజీఈ అని, ఇట్లా రకరకాల సెక్షన్స్ కింద మనం ఎగ్జామ్షన్ పొందుతాం. సో అలాంటి ఎగ్జామ్షను మనకు ఏటీసీ కింద అందరికీ మనం ఎల్ఐసి ప్రీమియం కడతాం, లేదా మన పిల్లల ట్యూషన్ ఫీజు, స్కూల్ ఫీజు, ఇట్లాంటి కొన్ని ఉంటాయి.
అవును
ఆ లిమిట్ను వీళ్ళు పెంచడం లేదు. అలాగే హౌస్ లోన్స్ పైన కూడా మన అందరికీ ఈఎంఐలు ఉంటాయి సహజంగా.
అవును అవును.
సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, మనకు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాగే మనకు వచ్చేటువంటి పేమెంట్ ఆఫ్ ఈఎంఐలో ఉండే ఇంట్రెస్ట్ పైన మనకు కొంత ఎగ్జామ్షన్ రావాలనుకుంటారు. సో ఆ లిమిట్స్ను వీళ్ళు ఎక్కడా టచ్ చేయలేదు బడ్జెట్లో. అంటే వాటిని కొంత తగ్గి సీలింగ్స్ ఎప్పుడైతే పెంచుతారో అప్పుడు మనకేమవుతుంది, కొంత మనకు మన పాకెట్లోకి కొంత డబ్బు వస్తుంది. అంటే మన శాలరీలో నుంచి పర్ మంత్ కొంత కట్ అయ్యేటువంటి ట్యాక్స్ మనకు శాలరీ రూపంలో మనం డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో అంటే దానివల్ల ఒక మధ్యతరగతి యొక్క పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది, దానివల్ల మన కొనుగోలు శక్తి పెరుగుతుంది. సో మళ్ళీ దానివల్ల మనం కొంత జీడిపి కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఎప్పుడైతే పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుందో అప్పుడే జీడిపి పెరుగుతుంది. కానీ వీళ్ళు మధ్యతరగతికి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ కూడా చర్యలు లేవు అనేది నా భావన.
యా, సో అంటే ట్యాక్స్ పేయర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక సిల్లీ డౌట్ అనుకోవచ్చు మీరు, కానీ ఒక కామన్ మ్యాన్గా అడుగుతున్నాను, కామన్ ఉమెన్గా.
<laughs>
ఈ పొలిటికల్ లీడర్స్ ప్రాపర్గా ట్యాక్స్ పే చేస్తే అసలు మనలాంటి వాళ్ళం ఇలా బాధపడే రోజు ఉంటుందంటారా? అసలు కరెక్ట్గా పే చేస్తున్నారంటారా?
<laughs>
ఫేర్గా ఉందా అది అసలు?
అదే అంటే ఇప్పుడు అవి చెప్పాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చెప్పాలా, ముందు రాజకీయ పార్టీలు చెప్పాలా.
<laughs> సో
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మాకు దాదాపుగా డైరెక్ట్ ట్యాక్సెస్ నుంచి పదకొండు లక్షల కోట్లు ఇక్కడ మాకు రెవెన్యూగా వస్తుంది అన్నప్పుడు అది ఇంకా చాలా పెరుగుతుంది.
కరెక్ట్గా పే చేస్తే అది పెరగదంటారా?
అదే అంటున్నాను నేను.
అదే కదా.
ఏమంటానంటే మన దేశంలో రిఫార్మ్స్ నైన్టీన్ నైంటీ వన్ నుంచి మన దేశంలో రిఫార్మ్స్ మొదలయ్యాయని మనందరం అనుకుంటాం. అంటే పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్న తర్వాత గ్లోబలైజేషన్, లిబరలైజేషన్లో మనకు రిఫార్మ్స్ వచ్చినాయనేది మనందరికీ తెలుసు. కానీ నేనేమంటానంటే అంతకంటే ముందు జనతా ప్రభుత్వం, అంతకు ముందున్న విపి సింగ్ గారు, చంద్రశేఖర్ గారి టైంలో కూడా కొంత మన దేశంలో కొంత ఆర్థిక రిఫార్మ్స్ జరిగాయి. కాకపోతే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు కొంత మెజారిటీ లేకపోవడము, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు సంకీర్ణ ప్రభుత్వాలు అవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళకంత గుర్తింపు రాలేదు. తర్వాత వచ్చిన పివి గారు ఏంటంటే ఈవెన్ సంకీర్ణ ప్రభుత్వము లేదా కొంత మెజారిటీ తక్కువ ఉన్న వల్ల ఆయన చాణక్యంతో ఆయన నడుచుకుంటూ రావడం వల్ల మన దేశం కొంత ఫాస్టర్గా రిఫార్మ్స్ జరిగాయి. తర్వాత వచ్చిన వాజ్పేయి గారు కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని కొనసాగింపుగా తీసుకుపోతున్నాయి. అది ఒక రకంగా మనకు in terms of development, in terms of economy point of వ్యూలో కొంత మంచి సైన్ అనుకున్నా, వేరాజ్ ఎక్కడైతే కొంత వీకర్ సెక్షన్స్, కొంత మధ్యతరగతి కుటుంబాలు ఇలాంటి వాళ్లకు ఇంకా కొంత బడ్జెట్ ఫలాలు అందాల. అంటే నేనేమంటానంటే ఈరోజు మనకు హౌస్ అనేది ఒక కళ. ఈరోజు వాళ్ళు ఏమంటున్నారు, ఆవాస్ యోజన కింద దగ్గర దగ్గర మూడు కోట్ల మందికి మేము ఈరోజు ఇల్లు ఇచ్చాము, మళ్ళీ మేము ఇంకొక రెండు కోట్ల మందిని యాడ్ చేస్తున్నాం అంటాం.
ఇచ్చేసాం
అంటే మన దేశ జనాభా దాదాపుగా నూట ముప్పై ఐదు కోట్లు. అంటే నూట ముప్పై ఐదు కోట్లలో కేవలం మూడు కోట్ల మంది, నాలుగు కోట్ల మందికి ఇల్లు అంటే అంటే ఆ ఆ సంఖ్య ఎప్పుడు రీచ్ అవ్వాలా, ఎప్పుడు అందరికీ ఇల్లు ఇవ్వాలా?
ఐదు కోట్లు.
అంటే ఇప్పుడు ఒక సైడు రాష్ట్రాలలో చూస్తున్నాం, మేము ముప్పై లక్షలు ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం, నలభై లక్షల ఇళ్ళ ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు అంటున్నారు. అంటే ఈ ఈ పథకాలకు కేంద్రం నుంచి కూడా కొంత డబ్బు వస్తుంటుంది. అంటే ఏమంటారంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటారు. ఇక్కడ మనకు ఇక్కడ ఉంది కదా, అంటే ఈ ఈ ఈ అమౌంట్ నుంచి కూడా వస్తుంది. అంటే మన బడ్జెట్లో ఇది మనకు వచ్చేటువంటి డబ్బు రాక అంటాం. అంటే మనకు వచ్చేటువంటి బడ్జెట్ మళ్ళీ ఇక్కడ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అది ఎలా వెళ్ళిపోతుంది అంటే కొంత శాలరీస్కు జీతాల రూపంలో వెళ్ళిపోతుంది.
ఓకే.
అలాగా కొంత సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్, కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ స్కీమ్స్కు కొంత డబ్బు బదిలీ అవుతుంటుంది. అంటే రకరకాలుగా మనకు వచ్చేటువంటి డబ్బు ఇలా వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే రాష్ట్రాలకు కూడా మళ్ళీ ఇందులో వాటా ఉంటుంది. అంటే devolution of devolution of taxes కింద తర్వాత.
Yes, four point eight
సో అంటే నేనేమంటానంటే ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడుకు మన దేశం బాగుండాలన్నప్పుడు ఇంకా కొంత స్ట్రింజెంట్ రూల్స్ రావాలి. అదే మీరు ఇందాక అన్నారు పొలిటికల్ లీడర్స్ యొక్క ఆస్తులు కానీ వాళ్ళు సక్రమంగా ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నారా? ఖచ్చితంగా ఏంటంటే ఈ అఫిడవిట్ల పైన చాలా పెద్ద చర్చ జరగాల.
ఎగ్జాక్ట్లీ మీరు మనం ఇందాక డిస్కస్ చేసినట్టు మన మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది లీడర్స్, దాదాపు సగ ఇప్పుడు గెలిచిన సగం పైన లీడర్స్ అంతా కూడా అఫిడవిట్లో రాంగ్గా ఇన్ఫర్మేషన్.
అవును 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 వాళ్ళ పైన అవును అఫిడవిట్లో సరిగా లేవు, రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి హైకోర్టులో కేసు ఫైల్ అయినట్టుగా చూస్తున్నాం. అంటే నేనేమంటానంటే ముందు ఎవరైతే మనకు అక్కడ ఉన్న లా మేకర్స్ ఎవరైతే ఉంటారో మన మన పీపుల్ రిప్రజెంటేటివ్స్గా వాళ్ళు చాలా బాధ్యతగా ఉండాలా, వాళ్ళు చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలా, వాళ్ళు కొంత స్ట్రాంగ్ రూల్స్ తీసుకురావాలా. అంటే నీకు ఐదేళ్ల కిందట ఉన్నటువంటి ఆదాయం నువ్వు డబుల్ డబుల్ పెరుగుతుంది కానీ నువ్వు ట్యాక్స్ మాత్రం కట్టడం లేదు. అంటే ఏంటి, కేవలం ఇన్ టర్మ్స్ ఆఫ్ ప్రాపర్టీ రూపంలో మార్కెట్ వాల్యూయేనా, లేకుంటే నీ రెవెన్యూ కూడా పెరిగిందా? ఇంకొక సైడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరు కూడా సరిగా అఫిడవిట్లలో చూపడం లేదు. ఇలాంటి వాటిపైన చర్యలు ఎందుకు తీసుకుంటున్నారు? అంటే ఈరోజు ఇరవై నాలుగు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అఫిడవిట్స్ సరిగా లేవని చెప్పి ఈరోజు కేసులో కోర్టులో చూస్తుంటే వాటి ఇన్వెస్టిగేషను, వాటి యొక్క విచారణ ఎప్పుడు వస్తుంది అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పుడు టైం వరకు కూడా అవి విచారణలోకి రావడంలే.
యా ఎస్
అంటే ఇంకా ఎమ్మెల్యేలు ఎవరైనా రాజీనామాలు చేసినా కూడా వాళ్ళకి సంబంధించిన అంశాలు కూడా ఎన్నికల ముందు వరకు కూడా చర్చకు రావడంలే. అంటే ఇలాంటి ఎన్నో అంశాలపైన రాజ్యాంగంలో ఇంకా రూల్స్ రావాలా, ఇంకా కొంత మార్పులు రావాలా, ఇంకా పేదలకు సంబంధించి మధ్యవర్తి వర్గ వర్గాలకు ఎక్కువ కేటాయింపులు జరగాల, ముఖ్యంగా విద్యా వైద్యంలో కేటాయింపులు జరగాల అనేది నాకున్నటువంటి భావన.
అంటే అసలు ఇప్పుడు ఇందులో కేటీఆర్, హరీష్ రావు గారు గారు ఉన్నారు అన్న మాట వినిపిస్తోంది.
అవును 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 అవును
అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ఇది నిజంగా చాలా పెద్ద తప్పు.
అంటే గతంలో కూడా చూసినాం మనం. గతంలో లాస్ట్ టైం మీకు బాగా గుర్తుందో లేదో వనమా వెంకటేశ్వరరావు గారి విషయంలో, తర్వాత చెన్నమనేని రమేష్ గారి విషయంలో ఇలాంటి కేసు మనం పైకి వెళ్ళడం చూసినాం. ఒక ఎమ్మెల్యే కూడా ఎన్నికల ముందే తను సస్పెండ్ అవ్వడం కూడా చూసినాం. అంటే అఫిడవిట్లో తప్పులు ఉండడం వల్ల అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. మోరోవర్ ఇక్కడ తెలంగాణలో ఎన్నికలు కూడా వచ్చినాయి, ఎన్నికలు కూడా అయిపోయినాయి కాబట్టి అది సబ్జెక్ట్ టు క్లోజ్ కింద చూడాలి.
అయిపోయాయి.
కానీ నేనేమంటానంటే ఈరోజు హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, some X or Y any leader కావచ్చు, అంటే వాళ్ళ అఫిడవిట్లో తప్పులు పొందుపరుస్తున్నారు, వాళ్ళు లెక్కలు సరిగా చూపించడం లేదంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడో బాధ్యతాయుతంగా లేనట్టుగా మనం భావించాలి. సో అలాంటి చైతన్యం ప్రజల్లో రావాలా, నాయకులలో రావాలా, ప్రశ్నించే వాళ్ళల్లో రావాలా. అంటే ఇప్పుడు మనం మధ్యతరగతి వాళ్ళ ఉన్నాం, ఇప్పుడు నీకు నాకు తెలుసు మన జీతం మనకు పడే లోపలనే ట్యాక్స్ కట్ అవుతుంటుంది.
అవును
ఇప్పుడు మన మనం పనిచేసే ప్లేస్లో మనకు శాలరీ ఇస్తారు కదా, శాలరీ ఇచ్చేయడానికి ముందే మన దగ్గర నుంచి జీతం కట్ చేసుకుంటున్నారు.
అవును.
కానీ మిగతా వ్యవస్థలలో అలా ఉందా లేదా? సో అంటే అంటే టీడీఎస్ అంటారు, అంటే ట్యాక్స్ డిడక్టెడ్ సోర్స్ అంటారు. అలాగనే బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే వ్యాపారం చేసే వాళ్ళు ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు వంద రూపాయలకు వాళ్ళు టర్న్ ఓవర్ చూపించుంటారు, దాదాపుగా డెబ్బై ఎనభై రూపాయలు వాళ్ళు ఖర్చులు చూపించుంటారు. అంటే వాళ్ళు కేవలం ఇరవై రూపాయలే మాకు వచ్చిన ఇన్కమ్గా చూపిస్తారు. అంటే అక్కడ అకౌంటింగ్ ట్రీట్మెంట్ ఎలాగ ఉంది అంటే మన ఇండియాలో ఉన్నటువంటి అతిపెద్ద ల్యాక్ ఏంటంటే మనకు డబల్ ఎంట్రీ సిస్టమ్ అంటాం మనం. అంటే డబల్ సైడ్ ఇన్వెస్టిగేషన్ లేదు. అంటే ఈరోజు కొంత జిఎస్టీ వచ్చిన తర్వాత ప్రతిదీ ట్రేస్ అవుతుంది. కానీ అంతకుముందు ట్రేస్ లేదు. అందుకే ఈరోజు nirmala sitharaman గారు చెప్పిన అంశాలలో ఏంటంటే జిఎస్టీ వల్ల మనకు డైరెక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ వల్ల రెవెన్యూస్ బాగా వస్తున్నాయంటే అక్కడ కొంత స్ట్రీమ్ లైన్ అయింది. అంటే సిస్టమ్ అంటే ఎవరు కూడా ట్యాక్స్ ఈవియేషన్ అంటారు, అంటే తప్పించుకోలేకుండా ఒక మెకానిజం ఉంది. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువును కొంటున్నారంటే అక్కడ ట్రేస్ అవుతుంది, అమ్ముతున్నారంటే ట్రేస్ అవుతుంది. కాబట్టి మనకి ఈరోజు జిఎస్టీ వసూళ్ళు బాగా కనబడుతున్నాయి. అంటే జిఎస్టీ గురించి ఎందుకు ఇంత బాగా చెప్పాల్సి వస్తుందంటే రెండు వేల పదిహేడులో మనకి ఈ చట్టం వచ్చింది పార్లమెంట్లో. అంటే ఈ చట్టం రాకముందు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు అన్ని రాజకీయ పార్టీలు కృషి చేస్తే వచ్చినటువంటి చట్టం జిఎస్టీ. సో దానివల్ల వాళ్ళు ఆ రోజు ఏమన్నారంటే నెలకు జిఎస్టీ వసూలు లక్ష కోట్లు ఉంటే చాలు అనుకున్నారు. కానీ ఈరోజు లక్ష అరవై వేల కోట్లు, లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు రీచ్ అవ్వడం అంటే ఖచ్చితంగా అది ఒక మంచి రిఫార్మ్గా భావించాలి. నేనేమంటానంటే సంపద సృష్టి జరుగుతుంది ఒక సైడు, కానీ సంపదను ఇతరులకు పంచడము, అట్టడుగు వర్గాలకు చేరేలాగా రిఫార్మ్స్ ఉండాలా, పరిపాలన ఉండాలా అనేది నా భావన.
యా, సో ఇక్కడ చూస్తున్నట్లే స్కీమ్స్కి ఎక్స్పెండిచర్కి దాదాపు ఇరవై లక్షల కోట్లు, అంటే పంతొమ్మిది పాయింట్ తొమ్మిది అని అంటే it's nothing but near by.
అవును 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 అవును
So ఈ విధంగా ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్? అండ్ గ్రోత్ అనేది తగ్గించేసి కేవలం స్కీమ్స్ మాత్రమే ఇవ్వటం. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే అటు ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా వెల్ఫేర్కే డబ్బులన్నీ వెళ్ళిపోతున్నాయే తప్ప అక్కడ మేము గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళినప్పుడు కానీ, అక్కడ మాట్లాడడానికి ప్రజల్లో వెళ్ళినప్పుడు కానీ అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ అనేది లేదు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే నేనేమంటానంటే ఇప్పుడు కేంద్ర బడ్జెట్కు సంబంధించినటువంటి అంశం కాబట్టి మనం ఆ బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు కేంద్ర బడ్జెట్కు కొంత వనరులు కానీ మిగతా అంశాల్లో కొంత పరిధి ఎక్కువ ఉంటుంది. స్టేట్ బడ్జెట్కు అంత పరిధి ఉండదు సహజంగా. అంటే బడ్జెట్ కన్స్ట్రైంట్స్ ఉంటాయి, కొంత రెవెన్యూలో అనుకున్నంత స్థాయిలో వాళ్ళకు ఇన్కమ్ ఉండదు. కాబట్టి కేంద్ర బడ్జెట్స్ ఏంటంటే వాళ్ళకున్న పరిధిలో వాళ్ళకు ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చే ముందు వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేసి ఉంటారో ఆ ప్రామిస్లను నెరవేర్చే కోణంలో లేదా మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలా అనేటువంటి కోణంలో అక్కడ పరిపాలన జరుగుతున్నట్టుగా మనం భావించాలి. ఖచ్చితంగా ఏంటంటే ఏదైనా సరే ఒక ఒక ప్రభుత్వానికి కానీ ఒక పార్టీలకు కానీ ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళు అని చెప్తారు అందరు నాయకులు. ఖచ్చితంగా మనం చాలామంది ప్రసంగాల్లో వింటుంటాం. కానీ ఆ దిశగా కొంత చర్యలు కొంత తక్కువనే ఉన్నాయి. అంటే ఎక్కువ శాతం నిధులు మనం సంక్షేమం వైపే మొగ్గు చూపుతున్నాం తప్ప అభివృద్ధి వైపు మొగ్గు చూపడం లేదని. అంటే ఒక ఒక నాయకుడు నాకు ఇవే మొదటి ప్రాధాన్యాలు అంటాడు, ఇంకొక నాయకుడు ఏమంటాడంటే ఖచ్చితంగా నేను బ్యాలెన్స్గా టైట్ రోప్ వాక్ చేస్తాను అంటాడు. అంటే రాష్ట్రాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు ఏంటంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను బట్టి అక్కడ ఉన్నటువంటి అవసరాలను బట్టి వాళ్ళ ప్రాధాన్యాలు ఉన్నట్టుగా చూడాలి. వేరే కేంద్ర ప్రభుత్వం విషయం వచ్చినప్పుడు అంటే అంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే అన్ని రాష్ట్రాలకు ఒక పెద్దన్న పాత్రగా ఉంటుంది. సో అన్ని రాష్ట్రాలను సమదృష్టితో చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దామాషా ప్ర ప్రకారము జనాభా ప్రకారం కొంత నిధుల అలొకేషన్ కానీ ఇట్లా జరిగి కొంత నిధుల అలొకేషన్ కానీ లేదా కొంత మనం ఏదైతే విద్యా వైద్య రంగాలకు ఉన్నాయో అలాంటి కేటాయింపులు చేసినప్పుడు ఖచ్చితంగా మనం అభివృద్ధి చెందిన దేశంగా ఉంటాం. ఇంకా మీరు అన్నట్టు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత తెలుసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా అభివృద్ధితో పాటు సంక్షేమం వాళ్ళకు ప్రాధాన్యత ఉన్నా కూడా అభివృద్ధికి కూడా కొంత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కేటాయింపులు జరిగితే కొంత కొన్ని వర్గాల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతను కూడా కొంత తగ్గించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.
Yeah
so ఆ దిశగా వాళ్ళు కూడా కొంత ఆలోచనలు చేస్తే బాగుంటుంది అనేది మనం కన్క్లూడ్ అవ్వచ్చు.
అండ్ యా అండ్ ఇంకొక విషయం, మనకి సౌత్కి సంబంధించి ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు ఈ ఈరోజు ప్రకటించిన బడ్జెట్లో. కేవలం తూర్పు భారతదేశాన్ని డెవలప్ చేస్తామని ఒక మాట కూడా వినిపించింది.
<laughs>
అంటే ఇది కేవలం అక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ని క్యాష్ చేసుకోవడానికి చెప్పిన మాటనా, లేదంటే అసలు సౌత్ని మర్చిపోయారా?
అంటే అలా అనుకోవడానికి ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఒక విమర్శ ఏముందంటే ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై నుంచి కూడా మనకు కుటుంబ నియంత్రణ, ఆ రోజు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మనకు ఈ కుటుంబ నియంత్రణ అనేటువంటి స్కీమ్లో భాగంలో దేశంలో జనాభా నియంత్రణ జరిగింది. సో జనాభా నియంత్రణ జరిగినప్పుడు ఏం జరిగిందంటే మన సౌత్ ఇండియన్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం పాటించాం. అంటే మనం ఇద్దరు పిల్లలకే కట్ చేసుకోవడం లేదా ఒక పిల్లలకే మనం రిస్ట్రిక్ట్ చేసుకుంటూ ఇక్కడ జనాభా కొంత తగ్గింది. కానీ వేరాజ్ మీరు అన్నట్టుగా ఈస్ట్ సైడ్ అక్కడ నార్త్ ఇండియా సైడ్ ఏంటంటే ఆ రిస్ట్రిక్షన్స్ ఏవి పాటించకపోవడం వల్ల అక్కడ జనాభాలో ఏ విధమైనటువంటి తగ్గుదల లేదు, అంటే కాన్స్టెంట్గా వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ మాత్రం జనాభా తగ్గింది. ఈరోజు వాళ్ళు నిధుల అలొకేషన్ జనాభా ప్రకారం కేటాయించినప్పుడు అంటే revenue in terms of revenue మన రాష్ట్రాల నుంచి ఎక్కువ ఉంటుంది, అక్కడేమో ఇంకా పావర్టీ ఉంటుంది, కానీ అక్కడికే ఎక్కువ నిధులు అలొకేషన్ జరుగుతున్నాయి అన్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే మనకున్నటువంటి చట్టాల ప్రకారం ఏంటంటే జనాభా ప్రాతిపదికన మనం అలొకేషన్ చేయాలంటారు. అంటే ఒక సైడ్ ఏమో మీరు జనాభాను కుటుంబ నియంత్రణ చేయాలంటారు. అంటే ఇప్పుడు మనం పాటించినాం పాటించినాం కాబట్టి మనం కొంత ఎంతో కొంత మనం నిధులను కోల్పోయేటువంటి అవకాశం ఉంది. రేపు రెండు వేల ఇరవై ఆరు తర్వాత పార్లమెంటు సీట్లను కూడా మనం మళ్ళీ చేంజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి, అంటే డీలిమిటేషన్ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పుడు కూడా కొంత మనం పార్లమెంటు స్థానాలు కోల్పోవచ్చు అనే చర్చ కూడా ఉంది. కాబట్టి ఇందులో చాలా కన్స్ట్రెయింట్స్ ఉంటాయి. అంటే పాపులేషన్, ఈరోజు nirmala sitharaman గారు ఒక మాట అన్నారు, అంటే పాపులేషన్ ఎలా కంట్రోల్ చేయాలనే దానికి కూడా మేము ఒక కమిటీ వేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది ఇందాక స్పీచ్లో.
ఓకే.
కాబట్టి కొన్ని వీటిని ఏమంటామంటే ఛాలెంజెస్గా చూడాలి, అంటే మన దేశం ముందు ఉన్నటువంటి ఛాలెంజెస్ ఇవన్నీ. సో వాటిని మనం ఒక్క రోజులో సాల్వ్ చేయలేరు, ఏ ప్రభుత్వమైనా, అది మోడీ గారి ప్రభుత్వమైనా అంతకుముందు ప్రభుత్వమైనా. సో ఇవన్నీ ఒక లాంగ్ టర్మ్ గోల్స్గా, లాంగ్ టర్మ్ ఛాలెంజెస్గా చూడాలి.
సో ఫైనల్లీ మీకు ఓవరాల్ బడ్జెట్లో, ఈ ఓటాన్ బడ్జెట్లో ఏది బెస్ట్ అనిపించింది?
అదే నేనేమంటానంటే యాజ్ ఏ ఫినాన్స్ గ్రాడ్యుయేట్, ఒక ఎకనామిక్ స్టూడెంట్గా నేను ఏమంటానంటే in terms of growth oriented, in terms of economics point of view, in terms of numbers point of view, in terms of physical deficit, in terms of revenue deficit, in terms of capital expenditure, ఇలాంటి స్పెండింగ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెంబర్స్ అన్నీ బాగున్నాయి. సో కొంత గ్రోత్ ఓరియంటెడ్ అండ్ ఆప్టిమిస్టిక్గానే ఉంది, కొంత ప్రైవేటైజేషన్ సైడ్ ఎక్కువ ఫోకస్ ఉంది. అలా కాకుండా కొంత ఏమంటానంటే నేను సంపద పేదలకు కూడా అందాలా, బడుగు బలహీన వర్గాలకు అందాలా, విద్యా వైద్యంలో కేటాయింపులు జరగాల, రూరల్ డెవలప్మెంట్కు చాలా కేటాయింపులు జరగాల, అలా అలాంటి చర్యలు ఉండాలా అనేది నా భావన.
Yeah, thank you so much అండి రామ్నాథ్ గారు.
Thank you.